మూడు శాఖల సమస్యలపై మండల సాధారణ సర్వసభ్య సమావేశంలో చర్చ. పీజీటీజీల అభివృద్ధికి అధిక ప్రాధాన్యత ఇచ్చిన వైసీపీ ప్రభుత్వం. ఎంపీపీ బడుగు రమేష్, జెడ్పీటీసీ వారా నూకరాజు.
ఐటీడీఏ కాలనీ ఇలాగా ఒక 6-7 గ్రామాలకు సంబంధించి జేజేఎంలో 7,50,000 రూపాయలు శాంక్షన్ అయి ఉన్నాయి. విలేకరులు కూడా ఈ సోదరులకు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పదే పదే ఆ సమస్య ఎందుకు ఉత్పన్నం అవుతుంది అని అంటే, జేజేఎంలో ఈ మండలానికి సంబంధించి నాకు కరెక్ట్ ఐడియా లేదు కానీ మొత్తం మీద ఆకుపాడు అనేటువంటి గ్రామానికి 7,50,000, అలాగే వెలగల్పానికి సంబంధించినటువంటి దాంట్లో 7,50,000, అలాగే ఐటీడీఏ కాలనీకి సంబంధించి 7,50,000, ఇవన్నీ కూడాను ఒక కాంట్రాక్టర్ ఈ మండలంలో ఉండేటువంటి వాటిలో కాంట్రాక్టర్ తీసుకొని వాటికి వర్క్ చేయాల్సినటువంటి పరిస్థితి. మొన్న జరిగినటువంటి మీకు ఐడియా ఉండే ఉంటుంది, ఈ మధ్యకాలంలో మనం కొన్నింటికి భూమి పూజ కూడా చేయడం జరిగింది. వాటర్ ట్యాంకులకు సంబంధించి, వాటర్ ట్యాంకులకు సంబంధించినటువంటి ఏవైతే భూమి పూజ చేసినటువంటి వర్కులకి అవి కంటిన్యూ అయిపోతుంది. దాని తర్వాత జరిగేటువంటి ఒకేసారి రెండు వర్కులు ఇవ్వడానికి లేదు. అది జరిగిన తర్వాత రెండో దీంట్లో భాగంగా మనకు ఏదైతే జేజేఎంలో వచ్చినటువంటి వర్కులకు టెండర్ ఆల్రెడీ అయిపోయింది, అవి చేస్తారు అనేటువంటి మాట. కాబట్టి ఒక ఎంపీపీ నిధుల నుంచి కానీ జెడ్పీటీసీ నిధుల నుంచి కానీ ఒక జేజేఎం ఒక వర్క్ కోసం మనం ప్రపోజల్ పెట్టి శాంక్షన్ అయిన దాని మీద మనకు మరొక వర్క్ చేసేటువంటి రైట్ లేదు. అందుకోసమని మీ ఐటీడీఏ కాలనీకి అక్క మీకు చాలా సందర్భాలు చెప్పారు. ఇప్పటికీ కూడా మీ దానికి ఒక ఎంపీటీసీగా మీకు అమౌంట్ ఇచ్చి చేయడానికి మాకు ఏ రకమైనటువంటి అభ్యంతరం లేదు. కానీ ఒకే వర్క్ కోసం గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి జేజేఎం నిధులు 7,50,000 ఉంటుండగా దాంట్లో మనం పెట్టడం అనేటువంటిది మనం మళ్ళీ సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఆ ఒక్క కారణం చేతనే మీ గతంలో కూడా దాంట్లో 3 లక్షలకు సంబంధించి 3 లక్షల రూపాయలు ఇస్తారని నేను చెప్పినప్పటికీ కూడాను మనకు డిపార్ట్మెంట్ వాళ్ళు ఒప్పుకోలేదు. అలాగే ఒక వర్క్ కోసం రెండు ఏం జరిగినా అది జరగాల. అది చేయాలని అనుకుంటే మనం ఒకవేళ 8 లక్షలు పెట్టుబడి పెట్టే అవకాశం ఉంటే అది క్యాన్సిల్ అవుతుంది. కాబట్టి రాజకీయ నాయకులు కొంచెం మంది మేము ఎన్ఆర్జీఎస్ ద్వారా బోయపేట కొత్త వీధికి రోడ్డు వేయిస్తుంటే ఆఫ్ చేశారు. మీరు ఇందాక అన్నట్టు వేయడం ఆపడం కాదు, మనం వేస్తుంటే సంబంధిత ఏపీఓ ఉన్నారు, సంబంధిత విఆర్పీలు ఉన్నారు, ఒకసారి అక్కడ వెళ్ళి విషయం తెలుసుకోండి. ఎన్ఆర్జీఎస్ దాంట్లో ఎంపీపీగా నేను వెళ్ళి జడ్పీటీసీగా మీరు వచ్చి కొబ్బరికాయ కొట్టినటువంటి ఒక రోడ్డుని రాజకీయం చేస్తూ అక్కడ ప్రతిపక్షాలకి మీరు అడ్డుకోవడం జరిగింది. అక్కడ ఎవరో ఒక సంబంధిత, మీరని మీరు కాదు, సంబంధిత కొద్దిమంది వేరే వ్యక్తులు. ఏమి మేము అదే చెబుతున్నాం, పీవీటీసీలు అనేటువంటి వాళ్ళు కూడా మనుషులే. పీవీటీసీలు కూడా అన్ని సదుపాయాలు కల్పించాలి. అన్ని సదుపాయాలు కల్పించడంలో మా ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుంది అనేటువంటి మాట. మేము మాటలు చెప్పడం కాదు, చేతల రూపేణా నేను వెళ్ళి ఆ రోడ్డుకి ఎన్ఆర్జీఎస్ రోడ్డు చేయించేటువంటి క్రమంలో ఎందుకు ఆపాల్సి వచ్చింది ప్రతిపక్షాలు అక్కడికి వెళ్ళి?
ఫారెస్ట్ వాళ్ళకి పని కట్టుకుని ఫోన్ చేసి మేము వెళ్ళి కొబ్బరికాయ కొట్టినటువంటి ఊరికి ఏదైతే ఉందో ఆపడానికి ప్రయత్నం చేసే కొన్ని శక్తులు మీరు అమ్మ వాళ్ళని క్వశ్చన్ చేయాలి. రెండో క్రమంలో ఏదైతే మొన్న జరిగినటువంటి ఈ స్తంభాలు వేసేటువంటి క్రమంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆపడం జరిగింది. సంబంధిత సర్పంచ్ అక్కడ ఉండేటువంటి మీ ప్రయత్నం మీరు చేసుకుంటొచ్చు కాక అక్కడ ఉండేటువంటి ప్రజలు, బోయవుట గ్రామానికి సంబంధించినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా దగ్గరకు వచ్చారు, అన్న ఇలా జరిగిందని. ఈ సందర్భంలో మేము ఉండేటువంటి కలెక్టర్ గారు పిఏ అక్కడి నుంచి చేయడం జరిగింది. వాస్తవానికి డిఎఫ్ఓ గారితో చెప్పడం జరిగింది. అయితే
పెట్టడం అనేటువంటి జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ సమావేశానికి కోరం సరిపోతుంది, ఎందుకంటే ఎంపీటీసీలు అందరూ కూడాను హాజరవ్వడం జరిగింది చాలా వరకు. కాబట్టి ఇక్కడ ఉండేటువంటి అధికారులందరూ కూడాను ఇప్పటి వరకు జరిగినటువంటి ఎలక్షన్స్ పక్కన పెడితే రాబో కాలంలో ముఖ్యంగా సీజనల్ వ్యాధులు అనేటువంటివి, అలాగే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి, సమ్మర్ కాబట్టి డ్రింకింగ్ వాటర్ సమస్య అనేటువంటిది పంచాయతీల్లో ఉంది కాబట్టి దీనికి పూర్తి స్థాయిలో సన్నద్ధం కావాలనేసి ఈ సందర్భంగా కోరుకుంటూ మరి ఆ డిపార్ట్మెంట్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎవరైతే